హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మరి చూస్తాము ఈ రోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మనం అప్లోడ్ చేసే వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వెంటనే మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే డెఫినెట్లీ క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ రాబోతున్నాయి? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్కి ఈరోజు మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Three of Swords, Queen of Pentacles, sorry Queen of Cups అండి. క్లారిఫికేషన్, the star కార్డ్కి క్లారిఫికేషన్, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, నైట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification. Okay, Eight of Cups, the Hibiscus కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాం. చాలా కార్డ్స్ వచ్చాయి, షఫిల్ చేస్తాం. Two of Wands, the Chariot, the Tower card. Okay okay అండి, అవసరం ఉంటే నేను వీటికి క్లారిఫికేషన్ కూడా చేస్తాను అండ్ అవసరం ఉంటే తీసుకుందాం కూడా. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు చాలామంది మీకు ఏదో విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. పర్సన్ విషయంలో కావచ్చు, కెరియర్ విషయంలో కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారి వారి వలన కావచ్చు. ఓకే, మీకు ఆల్రెడీ ఇక్కడ చాలా హార్ట్ బ్రేక్ అయి ఉందన్నమాట. చాలా బాధపడుతున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఉందండి. ఓకే, వారి వలన మీరు చాలా హర్ట్ అవుతున్నారనమాట. అక్కడ మీకు గౌరవం లేదు, వాల్యూ లేదు. మిమ్మల్ని చాలా చులకన చేసి మాట్లాడడం, మిమ్మల్ని చాలా చులకన చూడడము అలాంటిది ఉందన్నమాట. ఓకే, సో మీరు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీ మీ మనసులో ఉన్న ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, అండ్ యూనివర్స్ కూడా మీకు ఏం చెప్తున్నారు అంటే, మీరు ఆల్రెడీ ఇక్కడ మీ హార్ట్ బ్రేక్ అయి ఉంది, మీ హార్ట్ ముక్కలు ముక్కలు అయి ఉందన్నమాట. ఒక పర్సన్ విషయంలో కావచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. ఓకే, మీ హార్ట్ అయితే చాలా చాలా మీకు హార్ట్ బ్రేక్ అయిందనమాట. చాలా పెయిన్ క్రాస్ చేసింది ఆల్రెడీ మీకు. సో ఆ బాధ నుంచి మీరు బయటకు రావాలి. ఇంకా ఎన్ని రోజులు ఇదే ఎనర్జీలో ఉంటాము, ఇంకా ఎన్ని రోజులు ఇదే బాధలో ఉంటాము. సో దీని నుంచి బయటకు రావాలి, మీ ఫోకస్ పక్కకి మళ్లించాలి. ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు. మీకు చాలా తెలివితేటలు ఉన్నాయండి. మంచి అంటే మీరు ఎలా ఉన్నారంటే, మీరు ఏజ్లో చిన్నవారైనా సరే ఒక సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ పర్సన్ మాట్లాడతారు కదా, అంత మెచ్యూరిటీ లెవెల్ మీకు ఉందన్నమాట. అంత తెలివితేటలు మీకు ఉన్నాయండి. కానీ ఆపోజిట్ పర్సన్కి అర్థం చేసుకునే మనసు లేకపోవడం కానీ, తనలో ఇన్మేచర్ కానీ, తనలో కన్నింగ్ నేచర్ కానీ, అలాంటిది అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారనమాట. దాని వలన తను మీకు సరిపోని పర్సన్ అండి. ఓకే, మీరేంటి ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్, చాలా మెచ్యూరిటీ పర్సన్ ఉన్న పర్సన్. మీరు ఫ్యూచర్ ఏంటో మీకు కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతుందన్నమాట. కానీ ఈ పర్సన్ విషయంలో తన మీద మీరు పెడుతున్న ఎనర్జీస్ కానీ అండ్ ఎఫర్ట్స్ కానీ తనకు చాలా హెడేక్గా అనిపించడం కానీ, తనకు ఫ్యూచర్ ఏంటో అర్థం కావడం లేదు కదా. తనకి ఫ్యూచర్ ఏంటో అర్థం కాక తను ఎగురుతున్నారు. మీకు ఫ్యూచర్ ఏంటో మీకు తెలుసు కాబట్టి మీరు మీ ఎఫర్ట్స్ అన్ని పర్సన్ మీద పెడుతున్నారు. ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీ టైం కానీ మీ ఎనర్జీ కానీ ఏదైనా ఉండొచ్చు. కానీ అక్కడ మీకు ప్రతిసారి హార్ట్ బ్రేక్ అయితే అవుతుందన్నమాట. చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి మిమ్మల్ని. ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు. సో మీరు ప్రజెంట్ టైంలో ఇంకా ఆలోచనలో పడిపోయారనమాట. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇదే రిలేషన్లో ఉండాలా లేదా బయటకు వెళ్ళాలా? ఈ పర్సన్తో రిలేషన్లో ఉంటే తను ప్రతిసారి హార్ట్ బ్రేక్ చేస్తున్నారు. ప్రతిసారి తను చాలా చీప్గా మాట్లాడడం అనమాట, చాలా రాంగ్గా తను వర్డ్స్ యూజ్ చేయడం మీ మీద, లేదా తన చూపులతో కానీ తన చేతులతో కానీ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, దాని వలన మీరు చాలా హర్ట్ అవుతున్నారు. ఇక్కడ కొంతమందికి క్యాస్ట్ డిఫరెంట్ కూడా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీకున్న డిఫరెన్స్ ఏంటిది అంటే, ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ ఉంది, మీకు లవ్ ఉందన్నమాట.
ఇక్కడ మీకు లవ్ ఉంది, తనకు ఫ్యాషన్ ఉంది. సో తనకి ఏంటి, మీతో ఎంజాయ్ చేయాలి, అది తన ఎనర్జీ. మీకేంటి, తనతో కమిట్మెంట్ కావాలి, మ్యారేజ్ కావాలి, అది మీ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. సో మీరు ఈ బాధ నుంచి ఇంకా బయటకు రావాలి, మీ మీద మీరు ఫోకస్ చేయాలి. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు వెళ్ళాలి, హీల్ అవ్వాలి. కొంచెం మీ మనసు తేలిక పడుతుంది కదా, సో ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే అండి, యూనివర్స్ మెసేజెస్ ప్రకారము మీరు మెడిటేషన్ చేసుకోండి అని చెప్తున్నారండి. మీరు రెగ్యులర్గా మెడిటేషన్ చేసుకోండి. రెగ్యులర్గా మెడిటేషన్ చేయడం వలన కొంచెం కొంచెం మీలో హీలింగ్ అనేది మొదలవుతుందన్నమాట. నెగటివ్ ఏదైతే ఉందో రోజు కొంచెం, అంటే ఒకటేసారి ఒకటే రోజు ఈ పర్సన్ని మర్చిపోవడం కానీ తను పెట్టిన బాధ నుంచి మీరు ఇంకా బయటకు రావడం అయితే జరగదండి. సో కొంచెం కొంచెం అనమాట. ఓకే, కొంచెం అంటే ఒక బియ్యం గింజ ఎంత ఉంటుంది, చిన్నగా ఉంటుంది కదా, అలాగనమాట. అంటే కొంచెం కొంచెం అది నెగటివ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట మీ మనసులో నుంచి. ఓకే, డైలీ మీరు మెడిటేషన్ చేసుకుంటే కొంచెం కొంచెం మీ మనసు హీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీకు తెలియకుండానే మీకు ఏదో తెలియని మంచి ఫీల్ రావడము అండ్ ఏదో మీ మనసులో అంత మీ మీ మనసులో అంత భారం అంతా వెళ్ళిపోయింది అనే ఫీలింగ్ మీకు రావడం చూపిస్తుంది అనమాట మీకు. ఓకే, చెయ్యండి, ఓ త్రీ మంత్స్ చేయండి, తప్పేముందండి. రెగ్యులర్గా మీరు త్రీ మంత్స్ వరకు మీరు మెడిటేషన్ చేస్తే దాంట్లో నుంచి మీకు ఆన్సర్ తప్పకుండా దొరుకుతుందండి. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీరు చేంజ్ అవుతారనమాట. కానీ మీరు ఏం చేస్తున్నారు, సరిగా ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ పర్సన్ ఇంత హార్ట్ బ్రేక్ చేస్తున్నా తన దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని చూస్తున్నా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అనమాట. ధైర్యం చేయలేకపోతున్నారు. తను తనని వదిలి మీరు లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా అనే భయం మీకు ఉందన్నమాట. తను లేకపోతే మీరు బతకలేరు అనే ఫీలింగ్ మీకు ఉందన్నమాట. కానీ మీరు బతకగలరండి. ఈ ఎనర్జీస్ చూస్తుంటే మీరు బతకగలరు. ఈ పర్సన్ లేకున్నా మీరు బతకగలరు. మీకు తెలియదు ఆ విషయం, మీరు బతకలేరు, ఈ పర్సన్ లేకపోతే మీరు ఉండలేరు అనే ఎనర్జీ మీకు ఉందన్నమాట. కానీ కార్డ్స్ ప్రకారం మీరు స్ట్రాంగ్ అవ్వగలరు, తప్పకుండా మీరు స్ట్రాంగ్ అవుతారు. మెడిటేషన్ చేయండి, ఓకేనా? ఇంత పెయిన్ క్రాస్ చేస్తున్న రిలేషన్లో మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరండి. తను మీ వాల్యూ తెలుసుకోవాలి, మీ ఎనర్జీ మీరు బయటకు తీసుకురావాలి. ఈ పర్సన్ మీద నుంచి మీ ఎనర్జీ అనేది మీరు బయటకు తీసుకురావాలన్నమాట ఫస్ట్. ఓకే, మీరు తన మీదనే ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేస్తూ ఉండడము, తనని మీరు చేసి చేస్తూ ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ ఏం చేస్తారు, పారిపోతూనే ఉంటారు. రన్నర్ తను అసలు. తన మీద మీరు ఫోకస్ చేస్తే తను ఆపోజిట్ పర్సన్ మీద ఫోకస్ చేస్తారండి. ఇంకా మీరు ఏంటి వెళ్ళలేరని ఈ పర్సన్కి అది ఒక కాన్ఫిడెన్స్ అనమాట. మీరు ఏం చేయాలంటే ఆ కాన్ఫిడెంట్ని మీరు చంపాలి ఫస్ట్. తను లేకుండా మీరు బతకగలరు అనే కాన్ఫిడెన్స్ తనకి ఇవ్వాలన్నమాట ఈ పర్సన్కి మీరు. అప్పుడు తనలో చేంజ్ వస్తుంది, ఓకేనా?
మీరు చాలా అందమైన వారండి అసలు. మీకు చాలా మెచ్యూరిటీ లెవెల్ ఉంది, చాలా బాగుంటారు చూడడానికి. అలాంటి పర్సన్ మీరు మీ కాన్ఫిడెంట్ని మీరు ఎందుకు చంపుకుంటున్నారు ఇలాంటి పర్సన్ గురించి? రీడింగ్ అయితే అదే ఉందండి ఈరోజు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు మీరే మీ కాన్ఫిడెన్స్ని మీరు చంపుకుంటున్నారనమాట. మీరు బాగలేరేమో, ఈ పర్సన్కి నచ్చే క్వాలిటీస్ మీలో లేవేమో అని మీ కాన్ఫిడెన్స్ని మీరు చంపుకుంటున్నారనమాట. కానీ మీలోనే అన్ని సద్గుణాలు మీలోనే ఉన్నాయి. అది ఆ పర్సన్కి తెలుసు, మీకు తెలియదు. ఆ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేటివ్ చేస్తున్నారండి. అర్థమవుతుందా మీకు? మీతో అవసరం తీరుగా ఆడుకుంటున్నారు ఈ పర్సన్. మీరు ఎప్పుడు ఇక్కడ గివింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీరు ఆ గివింగ్ ఎనర్జీ నుంచి బయటకు రండి. ఈ పర్సన్కి ఫస్ట్ మీ ఎనర్జీ ఇవ్వకండి, ఓకేనా? మీరేంటో మీరు నిరూపించుకోండి. ఈ పర్సన్ చూస్తూ ఉండగానే మీరు కొత్తగా స్టార్ట్ చేయండి, మీ లైఫ్ స్టార్ట్ చేయండి. కొత్తగా మాట్లాడడం కానీ, అండ్ మీ కొత్తగా మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీ బ్యూటీ కానీ, అలా మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీ ఎనర్జీ అంతా డ్రై ఉందండి. మీ ఎనర్జీ అంతా డ్రై ఎనర్జీలో ఉందన్నమాట. మీరు మీ లైఫ్ అంతా కోల్పోయింది. మీరు ఇంకా మీకు అసలు మీ మీద మీ కాన్ఫిడెన్స్ మొత్తం కోల్పోయి ఉన్నారనమాట. మీరు ఒక పర్సన్ వలన మీకు మీరు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దండి, ఓకే? మీరు ఈ పర్సన్తో ఏం కోరుకుంటున్నారు? తనతో మ్యారేజ్ కోరుకుంటున్నారు, తన గురించి ఆలోచిస్తున్నారు. మీలో ఒక మదర్ కేరింగ్ ఉంది, చాలా ఎమోషనల్ పర్సన్. ఇక్కడ ఎమోషనల్ ఉండాలండి, కానీ అంత ఎమోషనల్ టూ మచ్ ఉండొద్దన్నమాట. అది మీకే పెయిన్ని క్రాస్ చేస్తుంది, ఓకే? ఈ పర్సన్కి మీరు అడిక్ట్ అయిపోకూడదన్నమాట, ఓకే? ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. మీరు చాలా మంచివారండి, చాలా తెలివైన వారు, మీకు ఫ్యూచర్ ఏంటో తెలుసు, ఒక పర్సన్ వాల్యూ ఏంటో మీకు తెలుసు. కాబట్టి మీరు ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు తన గురించి. కానీ అపోజిట్ పర్సన్ అలా లేదు కదా. తనకి ఫ్యాషన్ మాత్రమే కావాలి, తనకి ఎంజాయ్మెంట్ మాత్రమే కావాలి. మీరు ఏదైనా మాట్లాడితే మీ గురించి తను నెగటివ్గా మాట్లాడతారనమాట. కాస్ట్ అని, అదని, ఇదని ఏదో తీసుకురావడం అనమాట, ఓకే? ఈ ఎమోషనల్ నుంచి మీరు ఫస్ట్ బయటకు రండి, ఓకేనా? టూ మచ్గా ఈ పర్సన్కి ఎమోషనల్గా మీరు కనెక్ట్ అవ్వకండి. ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి. మేబీ ఇన్ని రోజులు ఈ పర్సన్లో ఒక కన్నింగ్ నేచర్ చూపిస్తుంది. మేబీ పర్సన్ మీరు ఎంత అనే విధంగా తను మాట్లాడి మీ లైఫ్లో నుంచి ఏదో వెళ్ళిపోతున్నట్టుగా చూపిస్తుంది, కానీ మళ్ళీ వస్తారు. ఒకవేళ మళ్ళీ వచ్చిన ఈ పర్సన్ మీకు కావాలి ఈ పర్సన్ అనుకుంటే మీరు మళ్ళీ తను కాల్ చేయగానే ఏడవడము, బాధగా మాట్లాడడము, లోన్లీగా ఉండడము చేయకండి. ఈ పర్సన్ ఏ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నారో అదే కాన్ఫిడెన్స్తో మీరు మాట్లాడండి. తను లేకున్నా మీరు కూడా ఉండగలుగుతున్నారు అనే కాన్ఫిడెన్స్తో మాట్లాడండి, ఓకేనా?
ఇక్కడ పారిపోతున్నారు అండ్ ఇక్కడ మళ్ళీ వస్తున్నారనమాట తన. అంటే మళ్ళీ ఈ పర్సన్ మీ ఎనర్జీ అనేది తనని లాగుతుంది. మీరు తనకి మీరు ఎలాంటి వారో ఈ పర్సన్కి తెలుసు. మీరు ఒక క్వీన్, ఒక ఎంప్రెస్. సో అదనమాట. మీ బ్యూటీ, మీ ఎనర్జీ అంతా ఈ పర్సన్కి మళ్ళీ బ్యాక్ లాగుతుందన్నమాట తనకి. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. మీరు మధ్యలో చేయాల్సింది ఏంటిది అంటే మీ ఎనర్జీ ఇవ్వకపోవడము, ఈ పర్సన్తో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకపోవడము, అండ్ ఈ పర్సన్ మాట్లాడినప్పుడు కూడా తను మళ్ళీ మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేసినా కూడా మీరు మీ లైఫ్లో మీరు ఉండగలుగుతున్నారు అనే కాన్ఫిడెన్స్ని తనకి ఇవ్వండి. ఓకేనా? అప్పుడు తనలో ఒక భయం అనేది ఈ పర్సన్కి మొదలవుతుందన్నమాట. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే అదర్ పర్సన్తో కూడా తను ఉండాలి అనే విధంలో కూడా ఈ పర్సన్ ఉండొచ్చండి. అటు ఇటు తను బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నారనమాట. తను ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకోలేను అనిపిస్తుందో అండ్ మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ దగ్గర మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది అడుగుతారో అప్పుడు ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో నుంచి పారిపోతారండి. ప్రేమ లేదు ఇక్కడ, అవసరం మాత్రమే ఉందన్నమాట. అది అర్థం చేసుకోండి. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification card, king of swords and six of pentacles అనమాట. ఈ పర్సన్కి ఏదో మనీ రిలేటెడ్గా తనకి ఏదైనా బెనిఫిట్స్ ఉంది అంటే తను వచ్చే తత్వం తనదండి. ఓకే, మీరు ఎప్పుడు ఈ పర్సన్ మీద మీ ఎనర్జీ అంతా ఇస్తూ ఉంటే, ఈ పర్సన్ ఎప్పుడైనా మనీ హెల్ప్ కూడా అడిగారనుకోండి, మీరు ఇస్తూ ఉంటే తను తీసుకొని ఇలా పారిపోతూనే ఉంటారనమాట. మీ లవ్ కూడా, మీ ప్రేమ కూడా తనకి ఇస్తూ ఉంటే తను తీసుకొని మీ అవసరం తీరగా తను మీతో ఉంటూ తన అవసరం తీరి తన అవసరం తీరిన తర్వాత తను పారిపోతూనే ఉంటారండి. ఓకేనా? కాబట్టి మీ ఎనర్జీలో మీరు ఉండడానికి చూడండి ఇక్కడ. ఓకేనా? మీరు స్టక్ అయిపోతున్నారండి. స్టక్ ఎనర్జీ నుంచి బయటకు రండి. తను తను లేకుండా మీరు బతకగలరండి. నా కార్డ్స్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది, మీరు ఉండగలరు. కానీ మీరు ధైర్యం తెచ్చుకోలేరనమాట. కొంచెం ఒక్కసారి మీరు ధైర్యం తెచ్చుకుంటే మీరేంటో అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ స్టైల్ మీరు చేంజ్ చేసుకుంటారండి. ఓకే, మీ మీద మీరు కాన్ఫిడెన్స్ తెచ్చుకోండి ఫస్ట్. ఓకేనా? ఈ పర్సన్ చాలా మొండివారు. మీరు ఏం చెప్పినా తను వినరండి. మీరు ఏం చెప్పినా తనకి నెగటివ్ అర్థమవుతుంది. మీరు ఏం మాట్లాడినా, ప్రేమగా మాట్లాడినా తనకు చెడుగానే అర్థమవుతుంది. మీ వాల్యూ ఈ పర్సన్కి తెలిసి రావాలి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఈ పర్సన్కి రావాలి అంటే ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీరు బయటకు రండి. మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీ లైఫ్ స్టైల్ కానీ, మీ టాకింగ్ వే కానీ వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి ఫస్ట్. మీ సెల్ఫ్ లవ్లోకి రండి మీరు ఫస్ట్. ఓకేనా? వీలైతే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోండి. ప్రాబ్లం ఏమీ లేదండి, మీరు బతకగలరండి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఎయిట్ ఆఫ్ కప్స్. మీ మనసులో చాలా బాధ ఉంది. తను తనని వదిలి మీరు వెళ్ళలేకపోతున్నారు. మీకు తనే కావాలి, తనే మీ ప్రాణం ఉంది ఇక్కడ, తన దగ్గర మీ ప్రాణం ఉంది.
తనే మీ ఊపిరిగా మీరు బతుకుతున్నారనమాట. కానీ మీ వాల్యూ తెలియాలి అంటే మీరు ఫస్ట్ మూవ్ ఆన్ అయిపోండి. మీ ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. అదర్ పర్సన్తో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. తను చూస్తూ ఉండగానే మీరు మీ ఫ్యామిలీ ఆ ఫ్రెండ్స్తో మీరు జాలీగా ఉండండి. కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? వీలైతే ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోయినా పర్వాలేదని చెప్తున్నారనమాట. ఇక్కడ కూడా చూడండి, అదే కార్డ్ క్లోజ్డ్ బుక్ అయిపోండి. ఇది కూడా same move on card, move on అయిపోండి అని చెప్తున్నారండి. ఇక్కడ మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఇక్కడ ఈరోజు రీడింగ్ అయితే ఏమీ బాగోలేదండి. ఒక పర్సన్ వలన మీరు చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఒక చీప్గా ఒక ఏమంటారు, కూరలో కరివేపాకు తీసి పడేస్తారు కదా, అది మనకి హెల్త్కు చాలా మంచిదన్నమాట కరివేపాకు. నేను ఉదాహరణకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకే. మనకు కర్రీలో కరివేపాకు ఉంటుంది కదా, అది మనకు అది తింటే మనకి చాలా చాలా మంచిది కదా మన హెల్త్కి. సో కానీ ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, మిమ్మల్ని తీసి పడేస్తున్నారు అనమాట. దాని వాల్యూ అంటే ఈ పర్సన్కి తెలియదు అనమాట. సో అలాగే మీ వాల్యూ కూడా ఈ పర్సన్కి తెలియదండి. మీ వాల్యూ ఈ పర్సన్కి తెలియడం లేదు. మీరు హర్ట్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. మీ వాల్యూ అంటే ఈ పర్సన్కి తెలియాలి అంటే ఫస్ట్ మీరు బయటకు రండి, ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వండి. ఫస్ట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని చెప్తున్నారు. ఆ బాధ నుంచి మీరు బయటకు రండి, తన గురించి ఆలోచించకండి. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా బాధపడతా ఉంటారో మీ ఎనర్జీ అంతా ఈ పర్సన్కి అందుతుందండి. తనకు అర్థమవుతుందన్నమాట. అక్కడ ఇక్కడ టెలిపతి మెసేజ్ నడుస్తుంది. మీరు బాధపడుతున్నారు అనే టైంకి ఆ పర్సన్కి తక్కువ మీరు గుర్తుకు రావడము, తన గురించి తను నా గురించి ఆలోచిస్తుంది, బాధపడుతుంది అనే ఫీలింగ్ తనకు వస్తుందన్నమాట అక్కడ. ఓకేనా? కాబట్టి ఆ ఎనర్జీ నుంచి మీరు ఫస్ట్ బయటకు రండి. తనని మీ మనసులో ఎప్పుడైనా సడన్గా గుర్తుకొస్తే కూడా వేరే వర్క్లో మీరు బిజీ అయిపోండి. ఓకేనా? మీ ఎనర్జీ అస్సలు ఈ పర్సన్కి అందకూడదన్నమాట. మీరు ఏం చేస్తున్నారు ఏమో తను తల పట్టుకోవాలన్నమాట ఈ పర్సన్. ఆ ఎనర్జీకి మీరు తీసుకురండి తనకు ఫస్ట్. ఓకే, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తారండి, తప్పకుండా స్పై చేస్తున్నారు కూడా. చాలామంది మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అండ్ మీ ఎనర్జీలో మీరు ఉంటున్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీ లైఫ్లో ఒక కొత్త న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. మీ మనసులో చాలా బాధ ఉందండి, కానీ మీరు అదర్ పర్సన్తో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. ఈ పర్సన్ వలన అసలు మాటలో చెప్పలేని బాధ అండి, బాధ అండి ఇది. Ten of swords. ఒక పర్సన్కి ఒక మాట అంటేనే చాలా పెయిన్గా అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, అవునా కాదా? ఒక కత్తి పొట్టు పొడిస్తేనే చాలా పెయిన్ అనిపిస్తుంది, అవునా కాదా? కానీ ఇక్కడ చూడండి, మీకు ఈ పర్సన్ వలన టెన్ ఆఫ్ స్వర్డ్స్, పది కత్తులు మిమ్మల్ని కుచ్చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు అర్థం కావడం లేదండి, చాలా బాధ పెడుతున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. కానీ తన మీద ప్రేమతో మీరు అన్ని భరించుకొని ఉంటున్నారనమాట.
మీరు ఇవన్నీ ఇప్పుడు భరిస్తున్నారండి, కానీ ఫ్యూచర్లో కూడా ఇలాగే భరిస్తూ ఉంటారా? తనతో హ్యాపీగా ఉంటారా? హ్యాపీగా ఉండాలి కదా, హ్యాపీగా ఉండాలి అంటే ఫస్ట్ మీరు బయటకు రండి, ఓకేనా? మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయితే, మీ ఎనర్జీ మీరు ఎప్పుడైతే కంట్రోల్లో చేస్తారో, ఈ పర్సన్ని చేసేయకుండా ఉంటారో, మీ కెరియర్ మీద మీరు ఎప్పుడైతే ఫోకస్ చేస్తారో తప్పకుండా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేయడం చూపిస్తుంది. తను మీ దగ్గరికి వస్తారు. మీరే ఈ పర్సన్ ఇన్ని రోజులు ఈ పర్సన్ ఇన్ని రోజులు మీకు ప్రపోజ్ చేయలేదు అంటే తను ప్రపోజ్ చేయడం లాంటిది కూడా చూపిస్తుంది అన్నమాట. తప్పకుండా ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి, తనే మీ దగ్గరికి రావాలి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది, తను దూరం నుంచి కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఎలాంటి సైన్స్ వారు ఎలా I mean ఏ రాశి వారైనా చూడొచ్చు అనమాట హ్యాపీగా, ఓకేనా? ఏ ఏజ్ వారైనా హ్యాపీగా చూడొచ్చు. మీరు వైఫ్ అండ్ హస్బెండా, లేదా లవర్సా, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ మీదే ఫోకస్ చేస్తున్నారా, మిమ్మల్ని పట్టించుకోవడం లేదా, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి, అదర్ పర్సన్తో హ్యాపీగా ఉండండి. అప్పుడు తనకే పొసెసివ్నెస్ అనేది మీ మీద స్టార్ట్ అవుతుందన్నమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. ఇంకా అదేంటిది తను నేను లేకపోతే తను హ్యాపీగా ఉంటుంది, బాధపడతారని అనుకున్నాను అనే విధంగా తను మిమ్మల్ని స్పై చేస్తారనమాట. దాని నుంచే ఒక ఆలోచన అనేది మీ మీద పుట్టుకొస్తుంది పర్సన్కి. అప్పుడు తను జగిలవుతారు, మీ దగ్గరికి రావాలా, లేదా మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి మీకు కాల్ చేయాలా, లేదా తనకు కోపం వచ్చేసి అదర్ పర్సన్తో కూడా తను గొడవ పడడం చూపిస్తుంది. ఒకవేళ థర్డ్ పర్సన్తో తను డీల్ అవుతున్నారంటే థర్డ్ పర్సన్తో తను మిమ్మల్ని మిస్ అవుతున్నా అనే భయంతో ఆ పర్సన్తో కూడా తను ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే మీరు చాలా మెచ్యూరిటీ లెవెల్ ఉన్నవాళ్ళు, టారో రీడింగ్ వలన లెసన్స్ అనేది ఏంటో నేర్చుకుంటున్నవారు. ఆల్రెడీ మీరు చాలామంది మీ జీవితం ఏంటో మీకు తెలిసిందండి. ఓకే, ఒక ఇన్మెచ్యూర్ పర్సన్, ఒక తెలివి తక్కువ పర్సన్ దగ్గర మీ జీవితాన్ని పెట్టేసి మీరు ఫ్యూచర్ అంతా బాధపడకండి, ఓకేనా? ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకు ఎలాంటి ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారో మనం చూస్తాం, ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? The hanged man కార్డ్కి క్లారిఫికేషన్, మీరు ఒక డెసిషన్ తీసుకోవడానికి భయపడుతున్నారండి, చాలా భయపడుతున్నారు. మీరు ఏదైనా లాస్ అవుతారేమో, పూర్తిగా ఈ పర్సన్ని మిస్ అయిపోతారేమో అని భయం ఉందన్నమాట. ఇప్పుడు ఇలాంటి పర్సన్తో మీరు రిలేషన్లో ఉంటే లాభం ఏంటిదండి? ఉన్నన్ని రోజులు మీరు బాధపడుతూనే ఉంటారు, హర్ట్ అవుతూనే ఉంటారు. యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు ఇక్కడ. మీరు మోయలేనంత భారాన్ని మీరు మోస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ గురించి మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే చాలా భయపడుతున్నారు. డెసిషన్ మేకింగ్లో మీరు స్టక్ అయిపోతున్నారనమాట. మీరు ఇప్పుడు సెల్ఫ్ లవ్లో ఉంటే, ఒక ఎంప్రెస్ లాగా ఉంటే, మీ మీ ఎనర్జీలో మీరు ఉంటే, సెల్ఫ్ లవ్ చేసుకుంటే మీకు ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట. ఒక కింగ్ లాగా ఉంటారనమాట, ఒక క్వీన్ లాగా ఉంటారనమాట. ఓకే, మీరు అనుకున్న విధంగా మీరు తర్వాత బతుకుతారనమాట. ఓకే, చాలా ఆలోచిస్తున్నారు అండ్ డెసిషన్ అనేది సరిగా తీసుకోలేకపోతున్నారు. ఆలోచన మాత్రం చాలా ఉందన్నమాట. నైట్ ఆర్ డే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? ఇందాక రీడింగ్లో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. సో మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్లో వస్తున్నారో ఆ టైంలో ఈ పర్సన్ తప్పకుండా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు వచ్చి మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారనమాట. ఆ పాయింట్ నేను మర్చిపోయా. ఓకే, చెప్పాలనుకున్నా మర్చిపోయాను. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అండ్ చాలా అందంగా ఉండి ఉంటారు, చాలా హ్యాండ్సమ్గా ఉండి ఉంటారనమాట తను. ఓకే, ఇప్పుడు మేషరాశి వారికి ఎలా ఉంది? మేషరాశి వారు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లో ఉన్నారా లేరా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, అవన్నీ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్ గురించి మీ మీ గురించి డిస్కషన్ చేయడం, ఫ్యామిలీ గురించి డిస్కషన్ చేయడం లాంటిది చేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ వృషభ రాశి వారు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారండి. ఈ మధ్యలో వృషభ రాశి వారికి కార్డ్స్ అనేది ఏం బాగోలేదండి, ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే, అండ్ మిథున రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. రెండు అడుగులు ముందుకి, నాలుగు అడుగులు వెనక్కి వేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, మిథున రాశి వారికి ఏంటంటే జగిల్ అవ్వకండి, కొద్దిసేపు మెడిటేషన్ చేసుకొని ఒక విషయం గురించి ఆలోచించండి. దాంట్లో మీకు ఆన్సర్ అనేది ఈజీగా దొరుకుతుందండి. ఓకే, అండ్ సింహరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఎవరిని చేసేయకుండా. అండ్ కన్యా రాశి వారు ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి కన్యా రాశి వారు. ఓకే. అండ్ తులారాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారని చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. వారితో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది ఈరోజు. ఓకే. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ మీతో మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రాబోతున్నారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. దానికి క్లారిఫికేషన్, మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. ఓకే. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి మళ్ళీ. ఓకే. మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందన్నమాట ఈరోజు. ఓకే. అండ్ న్యూ బిగినింగ్ అవుతుందండి మీకు ఈరోజు. ఓకే. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీరు రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీరు రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ఎనర్జీస్ యాంగ్జైటీ, తనకు టెన్షన్ మొదలైంది అని చెప్పొచ్చు ఈ పర్సన్. ఓకే. చాలా ఆలోచిస్తున్నారు, యాంగ్జైటీ అవుతున్నారు అనమాట, ఓవర్ థింకింగ్. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఏంజల్ ఆఫ్ the love, ఈ పర్సన్ తన గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఎప్పుడైనా మిమ్మల్ని ప్రపోజ్ చేశారు అంటే దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోదామా అని ఆలోచిస్తూ ఉన్నారనమాట మీరు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అంటే I claim this positive energy అని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.